శ్రోతలకు నమస్కారం. ఈరోజు మీరు అడిగినటువంటి ప్రశ్న, గురువుగారు సాధారణంగా పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటారు కదా, అసలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అంటే, ఆయా క్షేత్రాలను సందర్శించాలి అంటే ఎవరు సందర్శించాలి, ఎలాంటి వాళ్ళు సందర్శించాలి అని అడుగుతున్నటువంటి ప్రశ్న. దీనికి సమాధానం ఏంటంటే, క్షేత్ర దర్శనం అనగా పుణ్యక్షేత్రాలను ఎవరైనా దర్శనం చేసుకోవచ్చు. అయితే ఇందులో విధి విధానాలు కొన్ని ఉన్నాయి. సాధారణంగా ఒక వ్యక్తి తన యొక్క కోరికలు నెరవేర్చుకోవడం కొరకు చేసేటటువంటి తీర్థయాత్ర ఒక రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తే, మోక్షం కొరకు సాధన కొరకు చేసేటటువంటి తీర్థయాత్ర ఒక రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలానే పితృదేవతల యొక్క ముక్తి కొరకు చేసేటటువంటి తీర్థయాత్ర ఇంకొక రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఉదాహరణకు కాశీ ఉంది. పెళ్లి కాని వాళ్ళు కాశీకి వెళితే అపశకునము, లేదా తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు కాశీకి వెళితే అది మనకు మంచి జరగదు అని ఒక రకమైనటువంటి తీర్థయాత్రల గురించి అపోహలు వింటూ ఉన్నాం మనం. కానీ అది ఖచ్చితంగా అశాస్త్రీయము, అది అబద్ధమని చెప్పవచ్చు. ఎందుకు అంటే తీర్థయాత్రలకు వెళ్ళిన వాళ్ళు కుల మత పేద వర్గ వర్ణాలే కాకుండా ఏ ఏజ్లో ఉన్న వాళ్ళైనా సరే తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు, వాళ్ళు దర్శనం చేసుకోవచ్చు. అయితే అక్కడ కొన్ని విశేష పూజలు ఉంటాయి. ఆ విశేష పూజలకు మాత్రం కొన్ని అర్హతలు కావాల్సి వస్తుంది. ఇప్పుడు కాశీకి వెళ్తాం లేదా ప్రయాగ వెళ్తాం. ప్రయాగలో త్రివేణి సంగమం జరుగుతుంది. ఆ త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి మూడు నదుల యొక్క సంగమ సంగమం కాబట్టి అక్కడ త్రివేణి అంటారు. ఆ ప్రదేశంలో వేణి పూజ అని ఒక ప్రత్యేకమైన పూజ ఉంటుంది. ఆ పూజ దంపతులకు మాత్రమే చేస్తారు, భార్యాభర్తలు ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. అలా వివాహమైనటువంటి వాళ్ళు వెళ్ళవచ్చు. లేదు వివాహం కాకుండా బ్రహ్మచారులు వెళితే ఆ గంగాలో నదీ స్నానం చేసి వాళ్లకు నచ్చినటువంటి దైవాన్ని ఉపాసన చేసుకొని తిరిగి రావచ్చు. అలా తీర్థయాత్రలు వివాహమైన వాళ్ళు కానీ, బ్రహ్మచారులు పెళ్లి కాని వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వెళ్ళవచ్చు. తర్వాత పితృశ్రాద్ధం గురించి వెళ్ళాల్సి వస్తే ఏ వ్యక్తి అయినా కానీ ఖచ్చితంగా మూడు నియమాలు ఉంటాయి. ఒకటి, కుటుంబంతో ఒక ప్రణాళికాబద్ధంగా చేసే తీర్థయాత్రల్లో ఒక రకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. లేదు, తను ఒక్కడే మనశ్శాంతి కొరకు వెళ్ళేటటువంటి వ్యక్తికి తన యొక్క తీర్థయాత్రలు అంటే కుటుంబం ప్రమేయం లేకుండా తను ఒక్కడే వెళ్ళాలి అని అనుకుంటే దానికి సంబంధించినటువంటి ఫలితం ఇంకొకలా ఉంటుంది. పితృ శ్రాద్ధాల్లో తీర్థ శ్రాద్ధం అని మనకు ప్రత్యేకంగా ఒక విభాగం ఉంది. ఏ వ్యక్తి అయినా కానీ కాశీ కానీ లేదా అష్టాదశ శక్తిపీఠాల్లో, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో, ఇంకా ఏ ప్రదేశమైనటువంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళినా అక్కడ మొట్టమొదటిసారి గంగలో స్నానం చేసి ముందు పితృదేవతలకు తీర్థశ్రార్థ విధి చేయాలి. తీర్థశ్రార్థ విధి చేసి ఆ తరువాత పుణ్యక్షేత్ర యాత్రలు కానీ దర్శనం కానీ చేయాలి. ఇది తల్లిదండ్రులు లేని వాళ్ళు. తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు గంగలో స్నానం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తల్లిదండ్రులకు నమస్కారం చేసిన తర్వాతనే తల్లిదండ్రులతో సహా తీర్థయాత్ర దర్శనం చెయ్యాలి. తర్వాత ఒక్కరే వెళితే స్నానము చేసి మనస్సులో తల్లిదండ్రులకు, తర్వాత గురువులకు, దైవానికి నమస్కారం చేసుకొని అక్కడి నుంచి తీర్థయాత్ర ప్రారంభం చేయాలి. ఇలా మనకు శాస్త్రాల్లో తీర్థయాత్ర విధుల్లో విధి విధానాలు చెప్పబడ్డాయి. కానీ తీర్థయాత్రలు ఎవరైనా చేయవచ్చు. దీనికి వయోపరిమితి కానీ, తర్వాత కుల మత పేద వర్గాలు కానీ ఇటువంటి ఏవి కూడా తేడాలు లేవు. ఏ వయసు వారైనా ఎక్కడికైనా ఏ క్షేత్రాన్నైనా దర్శనం చేసుకోవచ్చు.